అస్సలు మన పందిరి దాటి కూడా వినపడలే. విజయవాడకు ఫోన్ చేస్తే నాకే వినపడలేదయ్యా అన్నది దుర్గమ్మ వారు. పద్నాలుగు లోకాలకి వినపడాలి, అష్టాదశ శక్తి పీఠాలకి వినపడాలి. ఏంటి పద్దెనిమిది శక్తి పీఠాలు ఉన్నాయి అమ్మవారివి, అన్నింటికీ వినపడి అందరూ వచ్చి పద్దెనిమిది శక్తి పీఠాల శక్తి ఇక్కడ పోసుకోవాలి. తిమ్మాపూరుకు వస్తే చాలు పద్దెనిమిది శక్తి పీఠాలు పోయినట్టే ఉంది అనిపించాలి, అంత శక్తి రావాలి అమ్మవారికి. చూద్దాం, మహిళలు మాత్రమే చెప్పండి జై చూద్దాం, మగవాళ్ళు చెప్పకండి. ఫస్ట్ మా మహిళా శక్తి ఏంటో చూద్దాం. అమ్మవారు కదండి, అమ్మవారికి మీ యొక్క గొంతు ఎంత పెద్దగా ఉందో మీ ఆడవాళ్ళందరూ గట్టిగా చెప్పాలి. చూద్దాం. జై బలో లలితా మాతాకి. రెండు చేతులు పైకెత్తి చెప్పాలి. నిన్న చెప్పాను నేను. రెండు చేతులు కిందికి పెట్టి చెబితే పాపాత్ములకి, రాక్షసులకి, దయ్యాలకి, మధ్యలో పెట్టి చెప్తే మనుష్యులకి, బ్రహ్మరంధ్రానికి పైన పెట్టి చేతులు పెట్టి చెప్తేనే దేవుడికి వెళ్తుందమ్మా. మనం గుడికి వెళ్ళి దర్శనం చేసినప్పుడు కూడా ఇలా పెట్టి దర్శనం చేసుకోవాలి, లేకపోతే అది ఆయన చేరదు. అందుకని రెండు చేతులు, మనకు కూడా ఒక చేత్తో నమస్తే చాలా మందికి అలవాటండి. బండి మీద నమస్తే ఒక దిక్కు పెట్టి నమస్కారం పెద్ద ఆయన, నమస్కారం అన్న, నమస్కారం సార్. సంస్కారం. ఓ చెయ్యి లేకపోతేనన్నా అనొచ్చు.
మన రెండు చేతుల సంస్కారం వేరే వాళ్ళది ఒక చేతితో సంస్కారం, అది అక్కర్లేదు మనకు. నమస్కారం సంస్కారంగా పెట్ట పెద్దవాళ్ళకి, మగవాళ్ళు పెద్దవాళ్ళకి, గురువులకి, స్వామీజీలకి దండం పెట్టడానికి వస్తాం కదా, కాళ్ళకి మొత్తం చేతులు పెట్టాలి. అప్పుడు ఎదురుకున్న పెద్దవాళ్ళకి కుడి కాలికి కుడి చేయిపోతుంది, ఎడమ కాలికి ఎడమ చేయిపోతుంది. అలా నమస్కారం కరెక్ట్ ఇలా పెట్టాలి, ఇలా చేయాలి. ఇన్నున్నాయి. తీర్థం ఎలా తీసుకోవాలి, నమస్కారం ఎలా చేయాలి, బొట్టు పెట్టుకోవాలంటే కూడా ఈ మూడు వేళ్ళమ్మ. ఇప్పటిదాకా హోమానికి చూపించాను కదా, ఈ మూడు వేలే. ఎవరైనా బొట్టు పెట్టాలన్నా మీరు బొట్టు పెట్టుకోవాలి. దానం వేయాలన్నా, భిక్షం వేయాలన్నా, రూపాయి దానం చేయాలన్నా ఈ మూడు వేలు. అమ్మకి కుంకుమార్చన చేయాలన్నా కూడా ఈ మూడు వేలే. ఈ మూడు వేళ్లతో కుంకుమను సమర్పించాలి. అందుకని రెండు చేతులు పైకెత్తి ఆ అమ్మను ఆర్ద్రతతో పిలవండి. ఏ లోకంలో ఉన్న, మణిద్వీపంలో ఉన్న దిగి వచ్చి తిరుమల.